నేను యాదవుడిని, శ్రీకృష్ణ పరమాత్మ వారసుణ్ణి. యాదవులందరూ నా సోదర సోదరీమణులు మరియు నా రక్త సంబంధీకులు అనే విషయాన్ని నా ప్రాణం ఉన్నంత వరకు గుర్తించుకుంటాను. మద్యానికి, ఇతర వ్యసనాలకు గురి కానని, తద్వారా నా కుటుంబ మరియు యాదవ సమాజాన్ని గౌరవాన్ని దిగజార్చను. నా తోటి యాదవుడిని గౌరవిస్తాను, గౌరవం పొందుతాను. ఎట్టి పరిస్థితుల్లో నా తోటి యాదవుడిని మోసం చెయ్యను, అవమానపరచను, ఆర్థికంగా సామాజికంగా నష్టపరచను. నా తోటి యాదవుల విద్య, వైద్యం, న్యాయ, ఉపాధి, రాజకీయ అభివృద్ధి కోసం పాటుపడతాను. డబ్బుకు, మద్యానికి, పదవులకు మరి ఏ ఇతర ప్రలోభాలకు లొంగిపోయి నా యాదవ సమాజానికి తీరని ద్రోహము చెయ్యను అని యాదవ ఉత్తముడైన శ్రీకృష్ణ పరమాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.